ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పుట్టి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వరంగల్ ఎల్కతుర్తిలో భారీ బహిరంగ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ సభకు జిన్నారం గ్రామం నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వెళ్ళడం జరుగుతుంది. కార్లలో, బస్సులలో. బీఆర్ఎస్ పార్టీ పుట్టి ఇరవై సంవత్సరాలు వసంతాలు పూర్తి పూర్తి చేసుకున్న సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే తెలంగాణ ప్రజలు కానీ దేశంలోని ప్రజానీకం మొత్తం కేసీఆర్ స్పీచ్ కోసం ఎదురు చూస్తున్నారు. కర్షకులు, కార్మికులు, వ్యవసాయ వ్యవసాయం చేసే కుటుంబాలు కూడా ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నాయి కేసీఆర్ స్పీచ్ కోసము. తెలంగాణ ఎంతో వెనుకబడిపోయింది. ఇరవై సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడి వెనుకబడిపోయింది. కాబట్టి ఈ రాష్ట్రాన్ని ముందుండి నడిపే నాయకుడు, రాష్ట్రాన్ని అభివృద్ధి పయనం వైపు నడిపించే నాయకుడు మన కేసీఆరే. కాబట్టి ఎప్పటికైనా ఎట్టి పనికైనా మట్టి పనికైనా మన తెలంగాణ గులాబీ జెండానే ఆధారం. కాబట్టి మన తెలంగాణ ఈ బహిరంగ సభను, ఎల్కతుర్తి బహిరంగ సభను భారీ భారీగా తరలి వచ్చి అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు సంవత్సరాలు నిండుకున్న సందర్భంగా ఎల్కతుర్తిలో ఈరోజు భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క సభకు జిన్నారం మండలం నుంచి కానీ, జిన్నారం గ్రామం నుంచి కానీ, పటాన్చెరు నియోజకవర్గం నుంచి భారీ సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు తరలి పెడతా ఉన్నాం. ఈరోజు నవ్వుతూ నా భవిష్యత్తు లాగా జరగబోయే ఈ బహిరంగ సభలో కేసీఆర్ గారు ఏం మాట్లాడబోతున్నారని దేశం మొత్తం కూడా, యావత్ తెలంగాణ మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉన్నది. ఈరోజు రెండు వేల ఇరవై ఎనిమిదిలో మరొకసారి తెలంగాణ గడ్డ మీద బీఆర్ఎస్ జెండా ఎగరేయడానికి ఇది ఒక తార్కాణమని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా.
టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ ప్రదాత వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ నిర్వహించ నిర్వహించడం జరిగింది. మరి ఆ సభకు పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండల్ వెంకటేశం గౌడ్ గారి ఆధ్వర్యంలో మేమందరము భారీ ఎత్తున కాన్వాయ్గా వెళ్తున్నాము. మరి ఈరోజు కేసీఆర్ గారి మాటను, కేసీఆర్ గారి పిలుపు మేరకు వారిచ్చే ఆదేశాల కోసం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ తెలంగాణ ప్రజానికం కానీ ఎదురు చూస్తూ ఉన్నది. మరి ఈరోజు రాష్ట్ర ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయినందున మరి ఈరోజు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మరి వారి వారి యొక్క మాటకు ఎదురు చూస్తూ మరి వారి యొక్క ఈ యొక్క ప్రభు ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ మరి ఫెయిల్ అయిన ప్రభుత్వానికి ఫెయిల్ అయిన ప్రభుత్వానికి ఆయన కూడా దిశానిర్దేశం చేసి మరి ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది పద్నాలుగు నెలల్లోనే. మరి ఇక ముందు ఆయన యొక్క ఆదేశ ఆదేశాల మేరకు ప్రభుత్వాన్ని కూడా నడపాలని ఈ యొక్క సందర్భంగా కోరుతూ జై తెలంగాణ.